మమ్మీ, నీ బ్రెయిన్ టెస్ట్ చేయాలా?
చెయ్యి.
కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్స్ ఇవ్వు.
అబ్బో, అడుగు.
ఇప్పుడు గాంధీ తాత ఇలా వెళ్తున్నాడు, గాలేమో ఇలా వస్తుంది. అప్పుడు గాంధీ తాత జుట్టు ఎటు ఎగురుతుంది?
గాలి ఎటు వస్తుందో అటు సైడ్ ఎగురుతుంది.
ఇటే? గాలి ఇలా వస్తుంది, ఇలా ఎగురుతుంది.
అయితే ఇటు సైడ్ ఎగురుతుంది.
మీరు ట్రై చేయండి. మా మమ్మీ చెప్పిన ఆన్సర్స్ రాంగ్. మమ్మీ, ఇంకో ఛాన్స్ ఇస్తున్నా, ఆలోచించు. మీకు
పైకి ఎగురుతుంది.
Wrong answer. Next, గాంధీ తాత దగ్గర 100 రూపీస్ ఉన్నాయి. ఆ? గాంధీ తాత ఫస్ట్ 40 రూపీస్తో వెజిటేబుల్స్ కొనుక్కున్నారు. 20 రూపీస్తో వాటర్ బాటిల్ కొనుక్కున్నారు. 40 రూపీస్తో హెయిర్ కట్ చేపించుకున్నారు. గాంధీ తాత దగ్గర ఇంకెంత మిగిలింది? ట్రై చేయండి, ట్రై చెయ్యి.
ఏం మిగలలేదు, అయిపోయినాయి.
మమ్మీ, ఆలోచించి మంచిగా, మీరు కూడా.
అయిపోయినాయి. అక్కడ 40, ఇక్కడ 40, 20 అయిపోయినాయి కదా.
రాంగ్. నెక్స్ట్, ఓకే, ఇప్పుడు గాంధీ తాత దగ్గర 100 రూపీస్ ఉన్నాయి. 100 రూపీస్తో హెయిర్ కట్ చేపించుకున్నారు. గాంధీ తాత దగ్గర ఇంకెంత మిగిలింది?
ఇంకేం మిగలలేదు.
ట్రై చేయండి, ట్రై చేయండి. Wrong answer. One more chance.
ఏమో, నాకు తెలియట్లేదు.
Wrong answer. Next వీడియోలో ఆన్సర్స్ వస్తాయి. కామెంట్లో చెప్పండి మీకు వచ్చిన answers. Okay, bye bye friends.